అదేవిధంగా విజయవాడలో మీటింగులు అని అన్నారన్నమాట. సో ఆ మీటింగులకి ఎవరెవరు స్పీకర్లో కింద ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలు చూస్తూ ఉంటే రెండో ఫోటో నన్ను బాగా ఆకర్షించింది. అది చూడంగానే ఈయన వస్తున్నాడు ఆ స్పీకర్గా, కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకొని ఏలూరు నుంచి విజయవాడ 67 కిలోమీటర్లు. అప్పట్లో బస్సు ఎక్కితే కనుక 2 గంటలు పట్టేది. అయినప్పటికి కూడా నాన్నగారిని అమ్మగారిని అడిగి మొత్తానికి మీటింగ్కి వెళ్ళా. ఒకరోజు ఈవినింగ్ దగ్గర దగ్గర 80-90 వేల మంది ఉన్నారు మీటింగ్లో. నేను వెళ్తే వెనకాల ఎక్కడో ఉన్నాను. అప్పుడు ఇలాగ ఎల్ఈడి స్క్రీన్లు అలాంటివి లేవు కాబట్టి మనిషి సరిగ్గా కనబడలేదు. స్వరం విన్నాను, వాక్యం విన్నాను, కానీ మనిషి సరిగ్గా కనబడలేదు. అయితే ఎలాగా అనుకుంటా ఉంటే చివర్లో అనౌన్స్ చేశారు, రేపు ఈయన యూత్ మీటింగ్లో మాట్లాడతారు పొద్దున్న అని. నేను రాత్రి ఉండిపోవడానికి వచ్చాను, మిత్రుడి దగ్గర ఉన్నాను. పొద్దున్నే అందరికంటే ముందు వెళ్తే ఫ్రంట్ రోలో దొరుకుద్ది అనుకున్నాను, సెకండ్ రోలో దొరికింది నాకు, పర్లేదులే అనుకున్నాను. చాలా దగ్గర నుంచి నేను యూత్ మీటింగ్కి వెళ్ళాను. ఆయన మాట్లాడాడు, చాలా చక్కగా మాట్లాడాడు. అయిపోయింది మీటింగ్ అయిపోయింది, జనాలంతా వెళ్ళిపోతున్నారు యూత్ మీటింగ్. నేను స్టేజ్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చాను. స్టేజ్ మీద ఆయన ఉన్నాడు, నేను కింద ఉన్నాను. ఆయన్ని చాలా దగ్గర నుంచి చూస్తూ ఉన్నాను. ఆయన ఎదురుగా ఒక స్టూల్ పెట్టుకున్నాడు, టేబుల్ పెట్టుకున్నాడు. ఆ టేబుల్ మీద ఒక సూట్ కేసు ఉంది, ఆయనదే సూట్ కేసు. ఆయనే కొన్ని వస్తువులు తీసుకొచ్చారు. ఆ సూట్ కేసులో ఆ వస్తువులు పెట్టుకుంటూ ఉన్నాడు. అయితే ఆ టేబుల్ మీద ఒక రాయి ఉంది, ఒక రాయి, తెల్లని రాయి. అయితే నేను స్టేజ్ కింద నుంచి ఆ రాయిని అందుకోగలను కాబట్టి ఆ రాయిని ఇలా తాకి ఇలా అనుకున్న వాసన కూడా చూశాను. మీలో కొంతమందికి డౌట్ వస్తుంది, ఎందుకు సార్ రాయి స్టేజ్ మీద ఉంది, ఆ రాయిని మీరు ఎందుకు తాకారు, దాన్ని ఎందుకు ఇలా అన్నారు, వాసన చూశారని. విషయం ఏంటనంటే ఆ మాట్లాడిన ఆయన పేరు జేమ్స్ ఇర్విన్. చంద్రుడి మీద మొట్టమొదటిసారిగా ఒక జీప్ నడిపించినటువంటి వ్యక్తి, ఆస్ట్రోనాట్. ఆయన వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తీసుకొచ్చినటువంటి రాయి గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే, ఇది చందమామ నుంచి నేను తెచ్చిన రాయి అని అన్నాడు. కాబట్టి ఆ రాయిని తాకితే చందమామని తాకినట్లే, ఎందుకంటే చందమామ మీద రాయి కదా, ఆ ఫీలింగ్. దానికి ఏమన్నా వేరే వాసన ఉంటుందేమో అని చూశాను. అది నేను చేసినటువంటి పని అనమాట. ఇలాగా చేస్తూ ఉంటే అతను చూసి బాబు పైకి రమ్మన్నాడు, ఇంగ్లీష్లో అన్నాడు. నేను పైకి వచ్చా. వచ్చిన తర్వాత ఏం పేరు నీది అన్నాడు. అంత పెద్ద ఆయన నన్ను పేరు అడిగితే ఫీలింగ్ ఎలా ఉంటుందో ఆలోచించండి. గబగబా చెప్పేశాను, నా పేరు ఎడ్వర్డ్ విలియమ్స్ అండి అని అన్నాను. అని అంటే ఎందుకంత ఫీల్ అవుతున్నావు అని అన్నాడు ఆయన. అంటే మీరు చంద్రుడి మీద జీప్ నడిపించారు, మిమ్మల్ని నేను దగ్గర నుండి చూడటం అది ఎంతో నాకు ఆనందం అండి, అది నాకు భాగ్యం అని నేను అన్నట్లు మాట్లాడుతూ ఉంటే ఆయన ఏమన్నాడంటే, బాబు నేను చంద్రుడి మీదకి వెళ్ళి వచ్చిన వాస్తవం మాట వాస్తవమే, జీప్ నడిపిన మాట వాస్తవమే, కానీ నా తర్వాత చాలామంది వెళ్తారు, పెద్ద గొప్ప విషయం ఏం కాదు, చాలామంది వెళ్తారు, గొప్ప విషయం ఏం కాదు. చిన్న మాట చెప్తాను చూడండి. ఎవరెస్ట్ శిఖరం మొట్టమొదటిగా పైకెక్కింది ఎవరో తెలుసా అని అన్నాడు. అంటే నాకు తెలుసండి అన్న. ఎవరు అని అంటే టెన్జింగ్ నార్గే అని అన్న. వెరీ గుడ్, బాగా చెప్పావు, బాగా చెప్పావు. కానీ ఇప్పుడు ప్రతి సంవత్సరం ఎవరెస్ట్ శిఖరాన్ని ఎంతమంది ఎక్కుతారా తెలుసా అని అన్నాడు. నాకు తెలీదు అన్న. వందల మంది ఎక్కుతారు, కానీ ఎవడు పట్టించుకోడు. కొంతకాలం అయితే కనుక చంద్రుడి మీద బస్సులు నడుపుతారేమో, భూమి మీద నుంచి చంద్రుడి మీదకి వాహనాలు నడుపుతారేమో, మామూలుగా ప్రయాణం చేస్తారేమో, పెద్ద గొప్ప విషయం ఏం కాదు. నేను చంద్రుడి మీదకి వెళ్తాం గొప్ప విషయం కాదు, కానీ మీకు ఒక్క మాట చెప్తాను విను అన్నాడు. ఏంటనంటే, ఒక ఆయన ఒక రూట్లో వచ్చాడు, ఆ రూట్లో ఇంకెప్పుడు ఎవరో ప్రయాణం చేయరు, ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే. ఏ రూట్ సార్ అది? ఆ ప్రయాణం మళ్ళీ ఇంకెవరు ఎందుకు చేయరు సార్? ఏంటి అదేనంటే, పరలోకము నుంచి భూలోకంలోకి యేసు అనేటువంటి ఆయన ప్రయాణం చేశాడు. ఆ రూట్లో మళ్ళీ ఇంకెవరు రారు అన్నాడు. ఆ రూట్లో ఎవరు రారు, ఆలోచించుకో. నేను అప్పటికే ఒకలాగా అనిపించి ఆగా. ఈ మీటింగ్కి రావాలని ఎప్పుడు అనుకున్నావు సార్? నెల రోజుల క్రితం. ఎందుకని? మా ఇంటి బయట పోస్టర్ పెట్టారు. నెల రోజుల క్రితం నేను వస్తానని నీకు పోస్టర్ పెట్టారు. కానీ ఆయన భూమి మీదకి వస్తానని 700 సంవత్సరాల నుంచి 1500 సంవత్సరాలకు ముందే పోస్టర్లు పెట్టారు. అవునా? పెట్టారు, పెట్టారు. ఒక పని చేయి, ఇంటికెళ్ళి యెషయా అనే ఆయన రాసిన గ్రంథాన్ని చదువు, ఎన్ని ప్రవచనాలు దానిలో ఉన్నాయో అండర్లైన్ చేసుకో అని అన్నాడు. నేను ఇంటికెళ్ళి ధ్యానం చేయటం మొదలుపెట్టాను. చాలా ప్రవచనాలు కనబడ్డాయి. ఆయన కన్యక్క పుడతాడని, ఆయన గొర్రె పిల్లలాగా ఉంటాడని, ఆయన యూదాగోత్రపు సింహమని, ఆయన ఇద్దరు దొంగల మధ్యన సిలువేస్తారని, వధించబట్టానికి గొర్రె పిల్ల వలె వెళ్తాడని, ఆయన్ని సమాధిలో పెడతారు కానీ తిరిగి లేస్తాడని, ఆయన జీవితానికి అంతము లేదని బోల్డ్ కనబడ్డాయి నాకు. యెషయా ఎప్పుడు రాశాడు? యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రావడానికి 725 సంవత్సరాల ముందు రాశాడు ఆయన. 725 సంవత్సరాల ముందు ఆయన ఎలా పుడతాడు, ఎక్కడ పుడతాడు, ఎందుకు పుడతాడు, ఎలా జీవిస్తాడు, ఎలా చచ్చిపోతాడు, ఎలా మృత్యుంజయుడై నిత్యుడిగా ఉంటాడు, 725 సంవత్సరాల ముందు రాశారు. అప్పుడు అర్థమైంది యేసు ప్రభు ఎందుకు గొప్పోడు. అయితే అవన్నీ మీకు చెప్పదలుచుకోలేదు, కానీ ఒక్క సన్నివేశం మాత్రం మీతో కలిసి సాయంత్రం చూడాలనుకుంటున్నాను. మీ దగ్గర బైబిల్స్ ఉంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయం, యెషయా గ్రంథం 53వ అధ్యాయం. ఈ 53వ అధ్యాయానికి కేవలం 12 వచనాలు మాత్రమే ఉన్నాయి. ఈ 12 వచనాలు, ఈ 12 వచనాల్లో ఏముంటుందో మీకు చెప్తాను. ఈ 12 వచనాల్లో చెప్పిన తర్వాత దాన్ని మనం చూసుకుంటూ వెళ్దాం. యెషయా అనేటువంటి ఈయన 725 సంవత్సరాలకు ముందు, యేసు ప్రభుకి 725 సంవత్సరాలకు ముందు రాశాడు. ఇందుట్లో ఏమి రాశాడంటే ఈ 53వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో చివరి 24 గంటల్లో, యేసు ప్రభు వారి యొక్క జీవితంలో చివరి 24 గంటల్లో ఏం జరుగుద్దో 725 సంవత్సరాల ముందు రాశాడు ఆయన. 725 సంవత్సరాల ముందు, అంత ముందు రాశాడు ఆయన. అది ఎలా రాశాడంటే జరుగుతున్నప్పుడు ఎవడో చూసి రాసినట్లు రాశాడు, అంత స్పష్టంగా. కానీ ఆయన రాసినప్పుడు అది జరగలేదు. మీకు చిన్న అనుమానం ఉండొచ్చు, ఆ అనుమానం కూడా తీర్చేసి ఈ అధ్యాయాన్ని మేము ధ్యానం చేస్తాం. ఏమంటే యేసుక్రీస్తు కంటే యెషయా గారు ముందు రాశారంటానికి మన దగ్గర ఏమైనా చారిత్రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయా, మన దగ్గర ఏమైనా రుజువులు ఉన్నాయా అనే ప్రశ్న మీకు రావచ్చు. దానికి నేను ఇవ్వగలిగేటువంటి అంతిమ రుజువు, చాలా దివ్యమైనటువంటి రుజువు, ఫిబ్రవరి 16వ తారీఖు 1948వ సంవత్సరం, తారీఖు కరెక్ట్గా చెప్తున్నాను, ఫిబ్రవరి 16వ తారీఖు 1948వ సంవత్సరం ఇస్రాయేల్ దేశంలో మృత సముద్రం అనేటువంటి ఒక సముద్రం ఉంటుంది. దాన్ని మృత సముద్రం అని ఎందుకంటారంటే ఆ సముద్రంలోకి నీళ్లు వెళ్తాయి కానీ సముద్రంలోంచి నీళ్లు ఎటు బయటికి వెళ్ళవు. దాంట్లో సాంద్రత, ఉప్పు సాంద్రత చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత ఎక్కువ ఉంటుందంటే మనిషి గనక మృత సముద్రంలో పడితే మునగడు, తేలుతాడు, మనిషి తేల్తాడు. ఇది పరిస్థితి. అయితే ఆ మృత సముద్రపు ఆ ఒడ్డున ఫిబ్రవరి 16వ తారీఖు 1948వ సంవత్సరంలో ఒక కుర్రోడు, 15-16 ఏళ్ళు ఉంటాయి, అతను గొర్రెలు కాసుకునేటువంటి వాడు. అతని పేరు మహమ్మద్ ఎద్ దిబ్. అతని పేరు మహమ్మద్ ఎద్ దిబ్ అనేటువంటి ఆయన గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. అయితే సాయంత్రం అయింది. ఆయన గొర్రెలన్నీ చూస్తే ఒక గొర్రె కనబడతలేదు. కాబట్టి ఆ గొర్రె ఎటెళ్ళిందా అని ఎతుకుతూ ఉన్నాడు. తాను తెలివిగా చేసే పని ఏంటంటే అన్ని రాళ్ళు తీసుకొని అటు ఇటు ఇసురుతూ ఉంటాడు.
ఎందుకు ఇసురుతాడంటే పొరపాటున ఆ గొర్రెకు తగిలితే, లేకపోతే గొర్రె ఎక్కడైనా ఇరుక్కుపోతే ఆ రాయికి తగిలితే మే అని అరుసుద్ది. అప్పుడు ఆయనకు అర్థమవుద్ది అక్కడ ఉందని, అక్కడ తీసుకురావచ్చని. అయితే జరిగింది ఏంటంటే ఆ విధంగా ఇసురుతూ ఉంటే ఒక రాయి వెళ్ళి ఒక వస్తువుకి తగిలింది. ఒక వస్తువు, అది బిందో ఏదో, టంగ్ అని సౌండ్ వచ్చింది. ఇదేంటి ఇలాంటి ప్లేస్లో టంగ్ అని సౌండ్ వచ్చింది కొండల మధ్యన అని అనుకొని ఆ సౌండ్ వచ్చిన వైపు వెళ్ళాడు. అక్కడ ఒక గుహ కనబడింది, చిన్న కిటికీలాగా ఉన్నది. దాంట్లోకి తొంగి చూశాడు. సాయంకాలపు సూర్యుని వెలుగు లోన పడతా ఉంది. ఆ వెలుగులో <clears throat> ఆయనకి కొన్ని ఆకారాలు కనబడినాయి. ఏం ఆకారాలు? ఒక కూజా లాంటి ఆకారం కనబడింది. మనోడు రాయి తీసుకొని లోనకెళ్తే కొన్ని కూజాలు లాంటివి కనబడినాయి. మట్టితో ఉండేటువంటి పొడుగ్గా ఉండేటువంటి బాణలు కనబడ్డాయి. ఆయన తన చేత్తో రెండు బాణలు పట్టుకొని బయటకు వచ్చేసాడు. అందుట్లో ఏమున్నదో తెలియదు ఆయనకి, మూత మూసేస్తుంది. ఆయన ఆ యొక్క మార్కెట్కి వచ్చి ఈ బాణలు అమ్మితే మనకేమన్నా డబ్బులు వస్తాయి ఏమో అనేసి ఆయన మార్కెట్కి వచ్చి ఆయన మార్కెట్లో ఇస్కిందర్ షా అనేటువంటి ఒక షాప్ ఆయనకి అమ్మేశాడు. సార్, నాకు ఈ బాణలు దొరికినాయి, కొనుక్కోండి అనేసి ఆయన ఏదో డబ్బులు ఇచ్చేశాడు, వెళ్ళిపోయాడు. ఇది సాయంత్రం జరిగిన మాట. తర్వాత జరిగినటువంటి విషయం ఏంటంటే, తర్వాత రోజు పొద్దున సిరియా దేశం నుంచి ఒక బిషప్ గారు, అంటే బిషప్ గారు అంటే పాస్టర్ గారిలో పెద్దోళ్ళు, ఆయన ఎందుకో ఇస్రాయెల్ దేశానికి వచ్చి ఆ రోజు మార్కెట్లో నడుచుకుంటా వెళ్తున్నాడు. అతని పేరు జజీరవి అతని పేరు. అతను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటే ఈ బాణాలు చూశాడు. చూసి అడిగాడు, దీన్ని అమ్ముతావా అని. అమ్ముతాను సార్ అని అన్నాడు. కొనుక్కుందామనేటువంటి ఉద్దేశంతో బాణ మీద ఉన్న మూత లాగాడు. చాలా గట్టిగా ఉన్నది. ఇది వరకు మనకి సీసాల మీద రబ్బర్ కార్కుంటే తీస్తే టంగుమని సౌండ్ వస్తుంది, అలాగా మూత వచ్చింది. ఆయన చెయ్యి లోన పెడితే లోన క్యాలెండర్ లాగా ఒక చుట్ట కనబడింది, తగిలింది. బయటికి లాగాడు. అది తోలుతో తయారు చేసినటువంటి చుట్ట. ఆ చుట్టను ఇలా తెరిచి చదివాడు. చాలా పురాతనమైనటువంటి చేవ్రాత, చాలా పురాతనమైనటువంటి గ్రంథము అనే విషయం అర్థమైపోయింది. గబగబా దాంట్లో పెట్టి <clears throat> దగ్గరే ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అమెరికాలో ఉన్నటువంటి తన మిత్రుడికి ట్రంకాల్ బుక్ చేసి, అప్పట్లో ట్రంకాల్సే, ఫోన్లో మాట్లాడుతూ అన్నాడు, బహుశా నేను ప్రపంచాన్ని అబ్బురుపరిచే వాస్తవాన్ని వెలికి తీసినట్లున్నాను అని మాట్లాడాడు. మాట్లాడితే అదేంటి అని అంటే తనదైన శైలిలో ఏదో చెప్పాడు. నువ్వు దాన్ని పరిశోధించు, <clears throat> నీకెంత కావాలంటే అది ఇస్తానంటే గబగబా వచ్చి ఇస్కిందర్ షా అని అడిగాడు, బాబు ఇది ఎవరమ్మారో తెలుసా అంటే తెలియదు సార్ అన్నాడు. ప్లీజ్ నీకు డబ్బులు ఇస్తాను, అతను ఎవరో నాకు చెప్పవా అని అంటే అతన్ని వెతుకులాడుతూ మొదలుపెట్టారు. ఇతను ఆఫర్ చేసిన డబ్బులు చాలా ఎక్కువ కాబట్టి.
ఎతకలాడితే 6 నెలలు పట్టింది మహమ్మద్ ఎద్ దిబ్ని కనుక్కోవడానికి. 6 నెలల తర్వాత దొరికాడు మహమ్మద్ ఎద్ దిబ్. ఆడిని పట్టుకొని, అరే ఇట్రా, ఈ కూజాలు ఎక్కడ దొరికినాయి అని అంటాడు. ముందు భయపడ్డాడు. భయపడొద్దు, ఎక్కడ దొరికినాయో చెప్పంటే, సార్ చెప్తాను సార్ అని తీసుకెళ్ళి గుహ చూపించాడు. సార్ ఈ గుహలో దొరికినాయి సార్ అని. అప్పుడు వీళ్ళు లోనికి వెళ్ళి ఆ గుహ లోనికి వెళ్ళి చూస్తే వాళ్ళకి చాలా కూజాలు కనబడినాయి, చాలా కూజాలు. అక్కడ ఒక గుహ కాదు, 273 గుహల్లో, 273 గుహల్లో ఇదివరకు మనుషులున్నట్లు వాళ్ళు విడిచిపెట్టినటువంటి వస్తువులు, వాళ్ళు విడిచిపెట్టినటువంటి గ్రంథాలు, వాళ్ళు విడిచిపెట్టినటువంటి చుట్టలు ఉన్నాయి. వాళ్ళు ఎస్సీనీలు అనేటువంటి జాతి వాళ్ళు క్రీస్తు శకం 64లో ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఏదో జబ్బులాగా వచ్చింది, విడిచి వెళ్ళిపోయారు. అందుట్లో 4వ గుహలో, కేవ్ నెంబర్ 4లో 15,777 గ్రంథాలు దొరికాయి ఒకే కేవ్లో. అది బహుశా లైబ్రరీ అనుకుంటా. పాత నిబంధనకి సంబంధించినటువంటి ప్రతి పుస్తకం దొరికింది. దాంట్లో దొరికినటువంటి ఈ కూజ యెషయా గ్రంథము, యెషయా గ్రంథము. ఆ యెషయా గ్రంథాన్ని వాళ్ళు చూస్తే అర్థమైంది ఏంటంటే, యెషయా భక్తుడు రాసినటువంటి గ్రంథాన్ని క్రీస్తు పూర్వం అంటే యేసు ప్రభు భూమి మీదకి రావడానికి 200 సంవత్సరాల ముందు చేవ్రాతగా రాసింది. 200 సంవత్సరాలకు ముందు. కాబట్టి యేసు ప్రభు భూమి మీదకి రాకముందే రాసినటువంటి గ్రంథం అది, చేవ్రాత అది చాలా స్పష్టంగా కనబడుతుంది. 725 నుంచి 675 ఆ ప్రాంతం దాకా రాసినటువంటి ఆ చేవ్రాతలు కాపీలు కొట్టుకుంటూ వచ్చారు, కాపీలు చేసుకుంటూ. ఆ కాపీ క్రీస్తు పూర్వం 200దే అనేటువంటి రుజువు ఉన్నది. ఇప్పుడు ఆ దొరికినటువంటి యెషయా గ్రంథపు చుట్టని మీరు ఒకవేళ ఇస్రాయేల్ దేశానికి వెళ్ళగలిగితే యెరూషలేము అనేటువంటి పట్టణములో the Jerusalem museum, మీరు ఒకవేళ గూగుల్ చేయగలిగితే జెరూసలేం మ్యూజియం అని కొడితే ఆ మ్యూజియం మీకు వస్తుంది. అది చాలా విచిత్రమైనటువంటి మ్యూజియం. ఆ మ్యూజియంలో అతి ప్రాముఖ్యంగా దాచిపెట్టింది యెషయా గ్రంథాన్ని. యెషయా గ్రంథాన్ని ఒకే చుట్ట 144 అడుగులు ఒకటే చుట్ట, దాన్ని వాళ్ళు జాగ్రత్తగా పెట్టారు. ఆ తోలుతో ఉన్నటువంటి ఆ చుట్ట ఒకవేళ ఏసీ రూమ్లో పెడితే కొంతకాలానికి పాడైపోద్ది. దానికి ఉండాల్సినటువంటి చలి గనక లేకపోతే, ఎండ ఎక్కువైతే గనక ఇరిగిపోతుంది. కాబట్టి ఏసీ హాల్లో పెట్టకూడదు దాన్ని.
దాన్ని అలాగే వదిలేయకూడదు. అందుకనే ఆ మ్యూజియంని ఒక ప్రత్యేకమైన పద్ధతిలో తయారు చేశారు. అందుకే మీకు చెప్తున్నాను, కుర్రోళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మీరు గూగుల్ చేస్తే జెరూసలేం మ్యూజియం అని కొడితే కనుక ఆ మ్యూజియం యొక్క విచిత్రమైన పద్ధతి మీకు కనబడుతుంది. ఆ మ్యూజియం ఒక కూజ ఆకారంలో ఉంటుంది. ఒక కూజ ఆకారంలో 2 ఎకరాల్లో కట్టినటువంటి ఒక పెద్ద మ్యూజియం అది. అది కూజ ఆకారంలో ఉంటుంది. దానికి ఎయిర్ కండిషన్ ఉండదు. కానీ ఆ కూజ ఆకారంలో ఉన్నటువంటి మ్యూజియం చల్లగా ఉండటానికి పొద్దున్న 6 నుంచి సాయంత్రం 6 గంటల దాకా చేసే పని ఏంటంటే, ఆ మ్యూజియం చుట్టూ కూడా నీటి ఫౌంటైన్స్ ఉంటాయి. నీరు దాని మీద చుమ్ముతారు నీరు. అంటే పొద్దున్నే 6 గంటలకి బటన్ నొక్కితే దాని మీద నీళ్లు పడితే ఆ నీళ్లును బట్టి ఆ మ్యూజియంలో చల్లదనం ఉంటుంది. కానీ ఏసీ పెట్టినప్పుడు లోన నీటి చుక్కలు వచ్చినట్లు రాదు. ఆ విధంగా దాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఇంత మీకెందుకు చెప్పానంటే, నేను చూసేటువంటి ఈ యెషయా గ్రంథము కల్పితం కాదు. యేసు ప్రభు పుట్టిన తర్వాత ఎవడో రాసింది కాదు. యేసు ప్రభు భూమి మీదకి రాకముందు రాసినటువంటి ప్రవచనం అనే విషయం మనకి చారిత్రకమైనటువంటి భౌగోళిక త్రవ్వకాల్లో బయటపడినటువంటి రుజువును బట్టి మనకి అర్థమవుతూ ఉన్నది. దాంట్లో మనం 53వ అధ్యాయంలో చూసే విషయం ఏంటి? ఈ 12 వచనాల్లో చివరి 24 గంటలో జరిగిన విషయం ఏంటో మనం చూద్దాం. దాంతో యేసు ప్రభు వారు మంచివాడు అని పాట పాడారు. ఎంత మంచి దేవుడు భయ్యా అని. ఆయన దేవుడా? ఆయన మంచోడా? ఆయన మంచోడైతే నాకేం మంచి చేశాడు? ఆయన దేవుడైతే కనుక నా కోసం ఏం చేశాడు? ఇది మీకుండేటువంటి ప్రశ్నలు. ఆ ప్రశ్నలు ఈ 53వ అధ్యాయ ధ్యానములో మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం కలిసి దాన్ని చదువుకుంటూ ముందుకెళ్దాం. 53వ అధ్యాయం యెషయా గ్రంథం. మేము